చంద్రుడా ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు.
రెవెన్యూ గెస్ట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేశాం సార్. వాకర్స్ లాగా ఒక సెంట్రల్ లైటింగ్ పెట్టాం సార్. అంటే బ్యూటిఫికేషన్ వర్క్ స్టార్ట్ చేశాం సార్. అలాగే అడ్వెంచర్ స్పోర్ట్స్ కూడా స్టార్ట్ చేశాం సార్. కంటైనర్ స్టాల్స్ అన్ని కూడా.
దీనికి ఒక 30 lakhs మన దగ్గరే ఫండ్ ఉంది సార్, దాంతో వేస్తున్నాం సార్. టెండర్కి వెళ్ళాం సార్. ఇవన్నీ కూడా అక్కడ చేసినాయి sir. These are the works. ఇవి హార్స్లీ హిల్స్ పెట్టాం సార్. రెవెన్యూ గెస్ట్ హౌస్ మీరు ఫిబ్రవరి 1 వచ్చినప్పుడు రెడీ చేస్తున్నాం సార్. రెడీ చేసేసాం, ఇచ్చేసాం సార్. 1 lakh మనకు పర్ మంత్ వస్తుంది సార్.
ఓకే,
ఇప్పుడు 6 lakhs per month గవర్నమెంట్కి వస్తుంది సార్ హార్స్లీ హిల్స్ నుంచి. ఇది వచ్చేసి వాటర్ ఫాల్స్ పెట్టాం సార్. మీరు బెస్ట్ సినీ స్పాట్గా కూడా అవార్డు ఇచ్చారు సార్.
ఇవన్నీ కూడా అవుట్ సోర్సింగ్ చేస్తే బెటర్. యాక్టివిటీస్ అన్ని మనం చేయడం కంటే
అవుట్ సోర్సింగ్ ఉన్నాయి సార్, అన్ని వాళ్ళకే ఇచ్చేస్తాం.
అన్నీ అవుట్ సోర్సింగ్ చేస్తే వాళ్ళు చేస్తే రెంట్ సరిపోతుంది, వాళ్ళు యాక్టివిటీ చేస్తారు.
జస్ట్ రెంట్ కలెక్ట్ చేస్తున్నాం మనం. ఎస్ సార్, ఇదంతా కూడా మనమే చేసాం సార్. గాలిబండ కూడా వేరే వాళ్ళ చేతులు ఉంటే హ్యాండ్ ఓవర్ చేసుకొని మరి ఇది పెట్టాం సార్. ఇక్కడ విండ్ బాగా వస్తుంది సార్, ప్రజలు కూడా అందుకే వస్తారు.
యా,
ఇక్కడ చెడు కూడా ఉండే మొత్తం క్లీన్ చేయించడము. 3 లక్షలు రాబడుతున్నాం సార్, జస్ట్ రెంటే, మొత్తం అవుట్ సోర్సింగ్.
ఓకే, నమస్కారం.
సార్ నమస్తే సార్, పేరు sir
ఏంటా?
Is panchayat secretary sir from Madanapalle and is innovated this one sir.
panchayat.
He has innovated this one within 1 lakh sir. చెప్పండి
చాలా తక్కువ ఖర్చులు ఇచ్చాడంట సార్.
ట్రైసైకిల్ వల్ల అయితే ఇంకా
సెకండ్ హ్యాండ్ మోటార్ సైకిల్ 25,000 అంట సార్. దానికి ఇదంతా కూడా అనంతపూర్లో ఆల్టరేషన్ చేసి ఈ సైకిల్ తొక్కడం కష్టం అవుతుంది కాబట్టి దీన్ని పెట్టారు sir.
sir.
దానివల్ల cost
House holds per day వచ్చేసి ట్రై సైకిల్ 70 నుంచి 90 సార్. మనం డీజిల్ ఆటో పెట్టుకుని 400 500, కానీ ఈ మాడిఫైడ్ వెహికల్ విత్ ఇన్ 1 ల్యాక్లో కూడా సేమ్ 400 ప్లస్ చేరుకుంటున్నాం సార్. తర్వాత సార్ క్యాపిటల్ కాస్ట్ వచ్చేసి 15,000 20,000 ట్రై సైకిల్ సార్. ఎనర్జీ ఎక్కువ, ఎఫిషియన్సీ తక్కువ సార్. డీజిల్ ఆటో ఇస్తే 4 to 4.2 5.2 lakhs అది పడుతుంది. మోటార్ మాడిఫైడ్ వెహికల్ ఓన్లీ 1 ల్యాకే పడుతుంది సార్. అండ్ వచ్చేసి ఫ్యూయల్ వచ్చేసి నీళ్ళు ఇక్కడ 3 లీటర్స్, ఇది 1.2 లీటర్కే మనకు మస్తుగా సరిపోతుంది సార్. పెట్రోల్ చాలా మైలేజ్ కూడా వస్తుంది. అండ్ యాన్యువల్ ఫ్యూయల్ కాస్ట్ కూడా తగ్గింది సార్. అండ్ 5 year life కాస్ట్లో కూడా ఇంతే ఖర్చు అవుతుంది సార్ మనకు వచ్చేసి.
ఇది పెట్రోల్ కాకుండా అదే ఇదైతే ఎట్లా ఎలక్ట్రికల్ అయితే
మన ఎలక్ట్రికల్
సార్.
ఎలక్ట్రికల్ అయితే ఒక్క సమస్య సార్, అప్ ఎక్కే దగ్గర ఇబ్బంది వస్తుంది సార్, స్పీడ్ బ్రేకర్స్ వచ్చినప్పుడు ఇబ్బంది వస్తుంది. అండ్ ఆ బ్యాటరీ ఇది కూడా విత్ ఇన్ 6 మంత్స్లో 50% ఎఫిషియన్సీ తగ్గిపోతుంది. అది ఒక్క దాని వల్ల ఆలోచిస్తున్నాం సార్, లేదంటే అది ఫిట్ చేసేవాళ్ళు.
ఇంకోటి ఏమంటే మనకు గ్రామ పంచాయతీలో అడ్వర్టైజ్మెంట్స్ కానీ ఏదైనా ఇవ్వాల్సి అంటే మైక్ ద్వారా తొందరగా మనము ప్రజల్లోకి తీసుకోవడానికి ఎక్కువ స్కోప్ ఉంది సార్.
అంటే ఒకటే చేయొచ్చు సార్ పని.
So multiple
దీనికి లిఫ్టింగ్ system కూడా ఉంది సార్.
నలుగురు
uses
చెప్పారు.
అంబాసిడర్ల వల్ల ఒక్క అంబాసిడర్ పని చేయొచ్చు సార్. మనకు
డ్రైవర్ కమ్.
నీ Qualification?
ముసలి వాళ్ళు.
sir, MBA sir.
ఎంబీఏమా?
అవును సార్.
He has innovated
ఓకేమ్మా, గుడ్. ఎక్కడ పని చేస్తావు నువ్వు?
మదనపల్లి సార్.
మదనపల్లి సార్, కురవంక గ్రామ పంచాయతీ సార్.
దేంట్లో? ఏమా
కురవంక గ్రామ పంచాయతీ సార్, panchayat secretary sir.
సెక్రటరీలో పనిచేస్తావా? Okay అమ్మా, good, thank you అమ్మా, కంగ్రాట్స్.
Thank you sir.
రా,
sir.
బాగా చేసావు.
Thank you sir.
మీరే ఇన్స్పిరేషన్ సార్.
Thank you, thank you.
ఇన్నోవేటివ్గా చేయాలని మీరు విధంగా.
Good, బాగా చేశారు.
చూపర సాధకుడా వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా
అమరావతి నవనిర్మాణ సాధకుడు, నదుల అనుసంధాల అపర భగీరథుడు, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే శ్రామికుడు, ప్రజల పక్షాన నిరంతరం పోరాడే ప్రేమికుడు, యావత్ రాష్ట్రం, యావత్ దేశం, ప్రపంచం నిరంతరం ఎదురు చూసే ఒకే ఒక వ్యక్తి ఈ ప్రపంచంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి గట్టిగా చప్పట్లతో మీ అభిమానాన్ని తెలియజేయాలి. ఏమని వర్ణించాలి? 750 కిలోమీటర్లు ఉన్నటువంటి కృష్ణా జలాలను కుప్పం ప్రజల పాదాలు చెంతకు చేర్చినటువంటి అపర భగీరథుడికి మరొకసారి గట్టిగా చప్పట్లతో అభిమానంగా తెలియజేయాలి. దాదాపు 63,61,380 మందికి ప్రతి నెల 2,750 కోట్ల రూపాయలతో పింఛన్లు అందిస్తున్నటువంటి ఆ సూర్య తేజోమూర్తికి మరొకసారి గట్టిగా చప్పట్లతో మీ అభిమానాన్ని తెలియజేయాలి. ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ స్వాగతం పలుకుతూ కార్యక్రమంలో మొట్టమొదటిగా స్వాగత ఉపన్యాసాన్ని అందించవలసిందిగా అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీ శ్రీధర్ చామకూరి ఐఏఎస్ గారిని ఆహ్వానిస్తున్నాం.
గౌరవనీయులైన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులకి, ప్రజాప్రతినిధులకి, ప్రజలకి మరియు మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. విజన్ స్వర్ణాంధ్ర 2047లో భాగంగా మొదటి సూత్రంగా చెప్పినటువంటి పేదరిక నిర్మూలన భాగంగా పేదలకు సేవలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ చేయడానికి మన అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం కె బోయినపల్లి గ్రామానికి విచ్చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. 1990లో ఆర్థిక సంస్కరణల తర్వాత ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అభివృద్ధి మరియు ఇతరత్ర వినూత్న కార్యక్రమాలకి మీరు నాంది సార్. దానిలో భాగంగా P4 పథకం వినూత్నమైన మరియు దేశానికి మరియు ప్రపంచానికి ఒక ఆదర్శమైన కార్యక్రమాన్ని మీరు ప్రారంభించారు సార్. దాంట్లో భాగంగా మీరు ప్రవచించినటువంటి సమాజంలో ఉన్నతంగా ఉన్నటువంటి 10% వర్గం అనేది మార్గదర్శులుగా, 20% కుటుంబాలు ఆర్థిక పిరమిడ్లో అట్టడుగున ఉన్నవారిని ఆదుకోవాలని, బంగారు కుటుంబాలుగా దత్తత తీసుకోవాలని మీరు పేర్కొన్నారు సార్. దానికి అనుగుణంగా అన్నమయ్య జిల్లాలో 7,076 మార్గదర్శకులు, 61,669 మంది బంగారు కుటుంబాల్ని దత్తత తీసుకోవడం జరిగింది సార్. ఈ P4 అనే కాన్సెప్టు ప్రారంభ దశలో ఉన్నప్పుడు మీరు రాయచోటి నియోజకవర్గం సంబేపల్లి గ్రామానికి వచ్చి అక్కడ 2 కుటుంబాలను దాతల ద్వారా మార్గదర్శుల ద్వారా హౌజెస్ని కట్టించాలని మీరు సూచించారు సార్. మరి దానికి అనుగుణంగానే వెంకటరమణ గారు, లోకేష్ గారు అనే ఇద్దరు మార్గదర్శులు ఒక్కొక్క ఇంటికి 7.5 లక్షల రూపాయలు చొప్పున ఇచ్చి మరి వారికి ఇల్లు కూడా నిర్మించి పూర్తి చేయడం జరిగింది సార్. వారిద్దరికీ కూడా మనస్ఫూర్తిగా ఈ సభ ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి కళ్యాణి గారికి, మరొక వ్యక్తికి రాజంపేటకు చెందినటువంటి గురునాథం ఏసమ్మ గారికి కూడా, ఇద్దరిని కూడా దత్తత తీసుకోవడానికి ముందుకు వచ్చిన వెంకటరమణ గారికి, యు సుబ్రహ్మణ్యం గారికి కూడా సభా వేదికగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను నేడు అన్నమయ్య జిల్లాలో దాదాపు 2,18,460 కుటుంబాలకు పెన్షన్దారులకు 94 కోట్ల 12 లక్షల రూపాయలు పంపిణీ కార్యక్రమంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి మన గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
తరువాత.